ఓం నమ శివాయ. puranasravanamdevotional ఛానల్ను చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. గణేష పురాణంలో ఈరోజు 4వ అధ్యాయం గురించి వివరిస్తున్నాను. కథా ప్రారంభం. సూతుడు తిరిగి ఇలా చెప్పసాగాడు. ఓ మహర్షులారా, ఇలా సోమకాంత మహారాజు తన కుమారుడైన హేమకంఠుని రాజ్యాభిషిక్తునిగా చేసి సద్బ్రాహ్మణులకు విలువైన మాణిక్యాలను, ఇతరులందరికీ అందరికీ తగినట్లుగా ఏనుగులను, ఆవులను, గుర్రాలను, ధనధాన్యాలను ఇచ్చి భూరిగా సత్కరించాడు. దేశ విదేశాల నుంచి వచ్చిన రాయబారులకు చీనీ చీనాంబరములనిచ్చి జలతారు శాలువలతోనూ సత్కరించాడు. మంత్రులకు సైతం అనేక గ్రామాలను బహుకరించాడు. ఇవన్నీ ముగించుకొని తరువాత తన దేహపు బాధ భరించలేనంతగా పెరిగిపోగా ఎంతో బాధతో అరణ్యాలకు వెళ్ళటానికి ఉద్యుక్తుడయ్యాడు. ఇలా ప్రజాభిమానాన్ని చూరగొని వారికి తలలో నాలికై కన్నబిడ్డల్లా ప్రేమతో తమను పాలించిన ఆ సోమకాంత మహారాజును విడిచి ఉండలేక హాహాకారాలతో ప్రజలంతా అతన్ని అనుసరించారు. తమ పనులన్నీ విడిచి ప్రజలు ఆయన్ను అనుసరించడం కోసం మంత్రులు, రాణులు, కుమారుడైన హేమకంఠుడు అతని వెనుకే పరిగెత్తారు. అలా 2 క్రోసుల దూరం నడిచాక రాజు అలిసి అక్కడ ఒక శీతలోద్యానవనంలో కూర్చొని ప్రజలతో ఇలా అన్నాడు. ఓ నా ప్రియ ప్రజలారా, రాజ్య పరిపాలనా సమయంలో నా వలన మీకు కలిగినటువంటి అపరాధములన్నింటినీ క్షమించమని అంజలి ఒగ్గి ప్రార్థిస్తున్నాను. నా కుమారుడైనటువంటి హేమకంఠుని ఎడల దయతో వ్యవహరించండి. నా పట్ల మీరు ఎలాంటి స్నేహభావాన్ని, ఆప్యాయతను కలిగి ఉన్నారో అలాగే హేమకంఠుని పట్ల కూడా ఆదరం కలిగి ఉండండి. మీరందరూ రాజధానికి తిరిగి వెళ్ళి అతని పరిపాలనలో సుఖవంతులై ఉందురుగాక. మీరందరూ పురమునకు మరలి వెళ్ళాక నేను ప్రశాంత చిత్తంతో అడవికి వెళ్తాను. కనుక మీరు నా యందు దయ ఉంచి ఈ ఉపకారం చేయండి. ఈ వియోగం ఆహా, జన్మాంతరమైనటువంటి పాపం వల్లనే కదా మీ అందరితోనూ రాజ్యంతోనూ ఈ వియోగం సంభవించింది. రోగభూయిష్టమై అసహ్యాన్ని కలిగించే దుర్భరమైన ఈ కుష్ఠవ్యాధిగ్రస్తుడినై నేను ఎలాగా పరిపాలించగలను? ఎవరికైనా తమ దేహ ప్రారబ్ధం అనుభవించక తప్పదు కదా అన్నాడు. ఆ రాజు యొక్క వియోగాన్ని సహింపలేని ఆ ప్రజలు ధైర్యం తెచ్చుకొని, మహారాజా, మమ్మల్ని పోషించటం చేత, పాలించటం చేత, రక్షించటం చేత నీవు మాకు తండ్రివైనావు. కన్నబిడ్డల్లా వాత్సల్యంతో చూసుకున్న నిన్ను మేమెలా విడవగలము? చంద్రుడు లేని ఆకాశంలా నీవు లేని రాజ్యం శోభించదు. కనుక మేము నిన్ను అనుసరించి వచ్చి నీతో పాటే కొన్ని పుణ్యతీర్థాలను సేవించుకుంటాము. పుణ్యతీర్థ సేవనం వలన మీకు శరీర స్వస్థత చిక్కితే తిరిగి మనమంతా రాజధానిని చేరుకుందాము అన్నారు. ఓ ప్రజలారా, మీరిలా మారు పలకటం భావ్యం కాదు, ఇది మీకు తగదు అంటూ 3 సార్లు పలికి వారించిన సోమకాంతునితో పుత్రుడైన హేమకంఠుడు ఇలా అంటూ ఉన్నాడు. ఓ తండ్రి, నీవు లేని నాకు ఈ రాజభోగముల మీద కానీ జీవితం మీద కానీ ఎంత మాత్రము కోరిక లేదు. ఇప్పటి వరకు ఎప్పుడూ నిన్ను వీడి ఉండలేదు. ఇప్పుడు మటుకు ఎలా ఉండగలను అన్న హేమకంఠుడితో రాజు, కుమారా, నీవిలా అంటావనే నీకు మొదటగా నీతిశాస్త్ర వచనాలను, ధర్మాలను ఉపదేశించాను. వాటిని వృధా కానీయకు. పూర్వం పరశురాముడు తండ్రి ఆజ్ఞను అనుసరించి మాతృవధ చేశాడు. అలాగే శ్రీరాముడు పితృవాక్య పరిపాలనకై రాజ్యాన్ని విడిచి అరణ్యాలకు వెళ్ళాడు. ఇక లక్ష్మణుడు సరే సరి, భాతృ ఆజ్ఞానుసారం కారణమడగకుండానే సీతాదేవిని అరణ్యాల్లో విడిచాడు. కనుక కుమారా, నీవు నా అభీష్టం మేరకు నగరానికి వెళ్ళి ఈ ముగ్గురు మంత్రుల సహాయంతో ధర్మబద్ధంగా ప్రజారంజకమైన పరిపాలన సాగించు. నేను అరణ్యాలకు వెళ్ళినా నీవు నా అంతరాత్మ స్వరూపుడవే కనుక నా హృదయంలోనే నాతో కూడా ఉంటావు. తిరిగి నేను నగరానికి వస్తాను. కనుక ఇప్పుడు నీవు నన్ను అనుసరించి రావటం అధర్మం. నీవు వెంటనే శీఘ్రముగా పట్టణానికి వెళ్ళు అని చెప్పగా రాజాజ్ఞను శిరసావహించిన పురజనులు, మంత్రులు హేమకంఠునితో సహా కలిసి రాజ్యానికి వెళ్ళటానికి సిద్ధమైనారు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని సోమకాంత తపశ్చర్య అనే 4వ అధ్యాయం సంపూర్ణం. కాబట్టి మనం ప్రతిరోజు మనకు ఎన్నో రకాలైనటువంటి కష్టాలు, బాధలతో మనం ఉంటాం. అవన్నీ తొలగాలంటే తప్పకుండా ఆ గణపతిని మనం గణపతి ఆరాధన చేయాలి. ఆ గణపతి పురాణాన్ని విన్నా, చదివినా మనకు అత్యంతమైనటువంటి శుభాలు కలుగుతాయి. కాబట్టి ఆ గణేశ పురాణాన్ని ప్రతి ఒక్కరూ కూడా తప్పక వినండి. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా puranasravanamdevotional ఛానల్ను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓం గం గణపతయే నమః.